సమస్యలు ఎక్కడ ఎక్కువ ఉంటాయంటే టక్కున గుర్తుకొచ్చేది సర్కార్ బళ్ళు, సర్కార్ హాస్టళ్ళు. ఎన్ని నిధులు కేటాయించినా పాపం సర్కార్ స్కూళ్ళలో చదివే పిల్లల తిప్పలు మాత్రం తీరవు. గందుకే కావచ్చు గీ మంత్రి సారు స్కూళ్ళ బట్ట పట్టిండు. మరి ఈ మంత్రి ఎవలు, ఏం కథ, పురగార్చుకుందాం పాండ్రి.
వాటర్ ప్లాంట్ ఇప్పిస్తానమ్మా, నేను ప్లాంట్ ఇప్పిస్తాను. మిమ్మల్ని ఇక్కడి నుంచి వేరే చోట మార్పు చేస్తాను దూరంగా. ఎంత రెడీ అయితే మీరు చేయండి. ఏమ్మా ఏంటి
ఆ హాస్టల్ మొత్తం కలదిరిగి చూస్తున్నది ఎవ్వలో ఏర్పాటు చేసిర్రు కదా, మంత్రి పార్థసారథి సారే. ఏలూరు జిల్లా నూజివీడు ఎన్టీ కాలేజీలున్న బీసీ హాస్టల్కు మంత్రి పార్థసారథి సారు చెప్పవెట్టకుండా వచ్చి చెకింగ్ చేసిండు. ఆ హాస్టల్లా సౌలతులు ఎట్లున్నాయా అని అక్కడున్న విద్యార్థులను అడిగి తెలుసుకున్నాడు. అటెంకా వంటర్ర కాడికి పోయి కూర రుచి చూసిండు.
గుడ్, కొంచెం ఉప్పు ఎక్కువైంది నాకు అనిపించింది. కొంచెం అన్నంలో వేస్తే బాగా కూర బాగుంది, కూర తిన్నాను బాగానే ఉంది, కొంచెం కారం ఎక్కువైంది. మరి అలా తెలియదులే, నాకైతే విషయం అయిపోతుంది కానీ కారం ఎక్కువ అయిపోయింది చెప్పి మరి అలా
కొంచెం ఉప్పు ఎక్కువ అయింది, కారం కూడా నాకు ఎక్కనే అనిపిస్తున్నది. పిల్లలకు పెట్టే వంట విషయంలో నాణ్యత ప్రమాణాలు పాటించాలని వాళ్ళకు చెప్పిండు. ఇక పిల్లలు ఫ్యాన్లు లేక ఇబ్బంది అవుతున్నదని అంటే విద్యార్థుల కోసం హాస్టల్ల ఫ్యాన్లను పెట్టించుడుతోనట్టుగా మంచినీళ్ల కోసం ఆరో ప్లాంటును కూడా ఏర్పాటు చేస్తానని మంత్రి పార్థసారథి సారు వాళ్లకు హామీ ఇచ్చిండు. అంతా అయిపోయినాక పిల్లలతో ఫోటోలు కూడా దిగి సెలవు చెప్పి అచ్చిన బాటే పట్టిండు పార్థసారథి సారు. మరిగా ఇచ్చిన హామీలు ఎప్పటి వరకు తీరుస్తారో తెలియదు గాని ఈ మంత్రి ఒక్కడే కాదు, కడుమ మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు కూడా ఎప్పటికప్పుడు అన్ని సర్కార్ బళ్లను, హాస్టళ్లను చెకింగ్ చేసుకుంటా సౌకర్యాలు వెంచురి సారు అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన కొందరు విద్యావేత్తలు.
స్టూడెంట్స్ ఉన్నారు
ఇక్కడ వన్ ఎయిటీ వరకు ఉన్నారు.
వన్ ఎయిటీ
అసలు డిపార్ట్మెంట్లో మా సోషల్ వెల్ఫేర్ ఇక్కడ ఈ హాస్టల్స్ ఏం లేదు. సోషల్ వెల్ఫేర్ గవర్నమెంట్ హాస్టల్స్కి బెడ్డింగ్ బెడ్స్ అన్ని
వాటర్ ప్లాంట్ ఇస్తే పెట్టడానికి ప్లేస్ ఉందా? ఓకే ఉందా? భోజనం భోజనం ఎట్లా ఉంటుంది? వంట ఎవరు వంట ఎవరు వంట ఎవరు వంట వంట యూపీవీసీ ప్లాస్టిక్ కదా, పగలగొట్టేస్తారు.
ఉన్నారు సార్. అవును అవును.
ఆయన కొనుక్కొచ్చి ఇండియా బయట ఒకరు కొనుక్కొచ్చి ఇస్తాను. ఓకే, ఇంకా
అంతే సార్, ఇంకేం
ఉందానా? ఎంత బాగుందా?
ఇంకా సార్ వీళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఏంటంటే ఇవి పగిలిపోయింది సార్ అద్దాలు, దోమలు వస్తున్నాయి.
అద్దాలు ఉన్నాయిగా
కొన్ని రూమ్స్లో పగిలిపోయింది
మన చూసుకున్నా. ఓకే.
అదొకటి సార్. మాకు చుట్టూ నేల.